హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్, సాధారణ పెన్షన్స్ నాలుగు వేల పదహారు, వికలాంగుల పెన్షన్ వచ్చి ఆరు వేల పదహారు. ఆసరా పెన్షన్స్ పెంచారా? ఇక్కడ న్యూస్లో వచ్చేది నిజమేనా? నన్ను చాలామంది అడిగారండి ఒక మాట అయితే, ఏమనంటే తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పెంచేసినట్లు మా మేము న్యూస్ అయితే చూసామండి. మేము కొన్ని చోట్ల అయితే న్యూస్ చూసాము, అది నిజమేనా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ నిజంగా పెంచారా? ఆసరా పెన్షన్స్ పెంచితే ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మీకోసం అయితే ఈ న్యూస్ మీ ముందుకు తీసుకొని వచ్చానండి. పెంచే అవకాశాలు ఉన్నాయండి, కాకపోతే ఇంకా పెంచినట్టు క్లారిటీ అయితే రాలేదు. ఇంకా మనకి కన్ఫర్మ్ అయితే కాలేదండి పెంచినట్లు. ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. మీకు తెలుసు కదా, పెన్షన్ అప్డేట్ రాగానే మీకు తప్పకుండా ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. మనకైతే ఇంకా పెంచినట్టు ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. తెలంగాణలో మిషన్ ట్వంటీ సిక్స్ పేరుతోటి పథకాలు, అంటే పెండింగ్ ఉన్న పథకాలన్నీ కూడా ఎలక్షన్స్ లోపే క్లియర్ చేయాలని చూస్తున్నారండి. మిషన్ ట్వంటీ సిక్స్ అంటే ట్వంటీ సిక్స్ డేస్ లోపల కంప్లీట్గా అన్ని పథకాలు అయితే చేయాలని చూస్తున్నారని ఇంతకుముందు వీడియో ద్వారా కూడా తెలియజేశాను కదా అండి. వాటిలో పెన్షన్స్ కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి కూడా క్లియర్ చేస్తారని చెప్పేసి అని చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి దాని మీద పూర్తి క్లారిటీ రాగానే మీకైతే తెలియజేస్తానండి. చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి చాలా చోట్ల న్యూస్లో చూసాము, పెంచ పెన్షన్స్ అన్నీ కూడా పెంచినట్లు, ఇది నిజమేనా, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చాలామంది అయితే అడిగారు. కాబట్టి మీకోసం వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. పెన్షన్స్ అయితే ఇంకా పెంచలేదండి. పెంచిన క్లారిటీ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఈ నెల అసలు ఎంత ఇస్తారు, పెంచేస్తున్నారా లేకపోతే పాత పెన్షన్ ఇస్తున్నారా అనేది పూర్తి క్లారిటీ రాగానే మీకు తెలియజేస్తాను. మిషన్ ట్వంటీ సిక్స్ పేరుతోటి ఎలక్షన్స్కి వెళ్ళే ముందు మిషన్ ట్వంటీ సిక్స్ అనే పేరుతోటి అన్ని పథకాలు, పెండింగ్ ఉన్న పథకాలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళాలని చూస్తున్నారని ఇంతకుముందు మనం వీడియో ద్వారా కూడా తెలియచేశాము. అందులో పెన్షన్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నారు చాలామంది. ఇరవై ఆరు రోజుల లోపల పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా చేయాలని చూస్తున్నారంటండి. అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కావచ్చు, పెండింగ్ ఉన్న రైతు భరోసానే కావచ్చు, ఇలా కొన్ని పథకాలు అయితే కంప్లీట్గా ఇచ్చిన తర్వాతనే ఇక ఎలక్షన్స్కి వెళ్ళాలని చూస్తున్నట్టు మనం ఇంతకుముందు పూర్తి క్లారిటీతోటి ప్రూఫ్లతోటి వీడియో కూడా చేశామండి.
ఆ వీడియో ఎవరైనా ఇంకా చూడని వారు ఉంటే కనుక తప్పకుండా ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా అది కూడా చూసేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి ఆ వీడియోలో. ఈ నెల ఇరవై ఆరవ తేదీ లోపల అన్నీ కంప్లీట్ చేయాలని చూస్తున్నారండి. ఇరవై ఆరు తర్వాత ఎలక్షన్ కోడ్ పడే అవకాశం ఉంది కాబట్టి ఎలక్షన్ కూడా తప్పకుండా పడుతుంది. ఎందుకంటే జూలై ఫస్ట్ వీక్లోనే ఎలక్షన్స్ ఉన్నాయంటండి. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కంపల్సరీగా ఈ లోపల అన్నీ పూర్తి చేస్తారు దాదాపుగా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.